తెల్ల పేపర్ తీసుకొని దాని మీద రాసి పెట్టుకోండి చాలు. ఆ దేవకన్య మీ ప్రతి కోరికని ఎలా తీరుస్తుందో చూడండి. అద్భుతమైన దేవకన్య సాధన విధి అనే చెప్పాలి. ఇది ఏమీ లేదు, మీ కోరిక ప్రతిదీ కూడా ఎలాంటిదైనా సరే నెరవేరుతుందనే చెప్పాలి. ఈ మాట విని మీకు ఆశ్చర్యం కలగక తప్పదు, కానీ ఇది నిజం. మీ జీవితంలో ఎప్పుడు కలలాగా కానీ సాధించలేని ఒక కోరిక అనేది ఇప్పుడు అద్భుతంగా నెరవేరే అవకాశం వచ్చిందనే చెప్పాలి. ఈ సాధన విధి ద్వారా మీరు మీ అందరికీ సాధ్యం కాని ఆశయాల సాకారం చేసుకోవచ్చు అనే చెప్పాలి. ముందుగా మీకు తెలియాలి, ఈ దేవకన్య అంటే ఆధ్యాత్మిక శక్తుల మాయాజాలం, శుభదాయకమైన అనుగ్రహం కలిగిన ఆ దేవత. ఆ దేవకన్య మన హృదయాల కోణాలను, మన సంకల్పాలను తెలుసుకొని వాటిని నిజం చేసేందుకు సహాయపడుతుందనే చెప్పవచ్చు. ఈ సాధన విధి చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ దాని ప్రభావం చాలా చక్కగా అంటే మాంత్రికంగా ఉంటుందనే చెప్పాలి. కేవలం ఒక కాగితం, ఒక పెన్ను మరియు ఒక నిశ్శబ్దమైన మనసు కావాలి. ఈ కాగితం మీద మీరు మీ కోరికలను రాసి పెట్టుకోవాలి. అది ఏదైనా కావచ్చు, ఉద్యోగం, ధనం, ఆరోగ్యం, ప్రేమ, సంబంధాలు, విజయం, ఏదైనా సరే. ఇప్పుడు మీరు ఆ కోరికలను రాసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలను అయితే పాటించాలి. ఏమిటంటే మీ కోరికలు స్పష్టంగా ఉండాలి, గందరగోళం లేకుండా రాయాలి. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మిగతా పాయింట్స్ అనేవి మీకు తెలుస్తాయి ముందుకి. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక video లోకి వెళ్దాం. మీకు తెలుసా, ఈ సాధన చేసిన చాలామంది కొన్ని గంటల్లోనే, కొన్ని రోజుల్లోనే వారి కోరికలు నెరవేరిన కథలు ఉన్నాయి. ఇది కేవలం అద్భుతం కాదు, ఇది మీ విశ్వాసంతో కలిసిన శక్తివంతమైన సాధనమనే చెప్పాలి. ఈ సాధనలో మీకు కావాల్సిన దానికి సంబంధించిన ఏమి కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా చెయ్యండి. ఇవన్నీ కూడా దేవకన్య శక్తిని ఆకర్షించడంలో సహాయపడతాయి. మీరు ఎంత నమ్మకంగా చేస్తే అంత బాగా మీకు హెల్ప్ అవుతుందనే చెప్పాలి. మీరు ఇప్పుడే ప్రారంభించండి. చక్కగా మీ కలల్ని రాసేసుకోండి, సరిపోతుంది. ఏంటంటే మనలో చాలామంది అనుకున్నవి చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ అద్భుత దేవకన్య సాధన విధితో మీ జీవితం ఎదిగే కొత్త దారిని తెరవండి. మీ కోరికలు మీకు వెంటనే సాకారం కావటం చూసి ఆశ్చర్యపోతారు. కాగితంపై మీరు మీ కోరికను రాసారే అనుకోండి, ఆ దేవదూత మీ ప్రతి కోరికను ఎలా నెరవేరుస్తుందో చూడండి. ఇది ఒక అద్భుతమైన దేవదూత సాధన విధి అని చెప్పాలి. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక్క కాగితపు ముక్క మీద మీరు రాసే మీ కోరిక మీ పూర్తి జీవితాన్ని మారుస్తుంది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
ఏమిటంటే అంత శక్తివంతమైన రహస్యం అనేది అయితే ఉంది అనే చెప్పాలి. మన మాటలు, మన కోరికలు, మన భావనలతో మీ యొక్క భావనలు ఈరోజు మీరు ఈ విధంగా కాగితం మీద రాసి నెరవేర్చుకోవచ్చు అనే చెప్పాలి. ఇన్ని రోజులుగా మీ భావనలు, మీ కోరికలు, మీ ఆశలు అవన్నీ ఏవైతే తీరకుండా ఉన్నాయో అవన్నీ కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా తీర్చుకునే సమయం ఆసన్నమైందనే చెప్పాలి. ఈరోజు మీరు ఈ video లో చూడబోయేది మీకు అత్యంత అవసరమైన ఒక శక్తివంతమైన ఒక దేవకన్య గురించే తెలుసుకోబోతున్నారు అని కూడా చెప్పవచ్చు. అది ఎలా చేయాలి, మీ కోరికల్ని ఎలా నెరవేర్చుకోవాలి, ఆ దేవకన్యకి మీరు ఎలా మీ కోరికను చెప్పుకోవాలి అన్నది ఈ video లో మీరు కంప్లీట్గా తెలుసుకుంటారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ పరిహారాన్ని అనే అనుకోవచ్చు, సాధననే అనుకోవచ్చు, మీరు పని అనుకోవచ్చు, ప్రక్రియ అనుకోవచ్చు. దీన్ని మీరు ఇంట్లో కూర్చొనైనా సరే చేసుకోవచ్చు. ఏమిటంటే ఎంత పెద్ద కఠినమైన కోరికనైనా, కఠినమైన సమస్యనైనా మీరు మీ ఇంట్లో కూర్చొని పరిష్కారం చేసుకోవచ్చు అనే చెప్పాలి. ఈ విధంగా చేయటం వల్ల ఏమీ లేదు, ఒక తెల్ల పేపర్ మీద నీలం రంగు లేదా ఎరుపు, red and blue colour pen తీసుకొని, కాకపోతే ఇది చేయటానికి మీకు కావాల్సింది ఏకాగ్రత, విశ్వాసం మీరు చేసే ఈ పని మీద అనే చెప్పాలి. దీనికి మీరు ఏం చేయాలంటే నిశ్శబ్దంగా ఏకాగ్రతగా చేయాలండి. మిమ్మల్ని ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయకూడదు ఈ సాధన చేసేటప్పుడు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే డిస్టర్బ్ అయితే కనుక ఫలితం అనేది రాకపోవచ్చు. కాబట్టి మీరు నిశ్శబ్దంగా చేయాలి. మీరు ఒక తెల్ల కాగితం తీసుకోండి. అది ముడతలు పడ్డట్టు ఉండకూడదు, రాతలు గీతలు కూడా ఏమీ ఉండకూడదండి. చక్కగా నీట్గా ఉండాలి. ఒక మంచి తెల్ల పేపర్, ఇంట్లో ఉన్న మాగిపోయిన పేపర్స్ తెల్లవి ఉన్నాయని వాడద్దు, కొత్తగా ఉండాలి ఆ పేపర్ కూడా. అదొకటి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద ఏం చేస్తారంటే మీరు మీరు మీ మనసులో ఉన్న కోరికని, అంటే అది ధనపరంగా అయినా కావచ్చు, అంటే మీకు ఏమన్నా ధన సమస్యలు ఉన్నాయనుకోండి, ఎంత చేస్తున్నా డబ్బు సరిపోవటం లేదు, మాకు మా కష్టాలు అనేవి తీరటం లేదు అనుకున్నారనుకోండి, అయితే మీ కష్టాలన్నీ తీరాలని, మీకు బాగా డబ్బు రావాలని, మీ ఇంటి నిండా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోవాలని, లేదా మీరు ఉద్యోగం చేసేవారైతే మీకు ఉద్యోగంలో మంచి ప్రమోషన్ రావాలని, బాగా పైకి పై ఎక్కువ అంటే ఎక్కువ శాలరీ పెరగాలని, చక్కగా మీరు పై మెట్టుకు ఎక్కేసేయాలని మీ జాబ్లో, అలా అలాగే బిజినెస్ చేసేవారైతే మీరు చేసే బిజినెస్లో ఏంటంటే మంచి అభివృద్ధి అనేది జరగాలని, మీకు ఆర్థిక అభివృద్ధి జరగాలి, మీకు కస్టమర్స్ అనేవాళ్ళు బాగా రావాలి అని, అలాగే ఉద్యోగం రాని వాళ్ళు ఉంటారు కదా, మీకు ఏ రకమైన ఉద్యోగం ఇష్టమో ఆ కోరికను కూడా రాసుకోవచ్చు. అంతేకాకుండా వివాహం కాని వారు ఉంటారు కదా, వారు కూడా వివాహం కావటం కోసం చక్కగా రాసేసుకోవచ్చు. ఎవరైతే మంచిగా లవర్స్ ఉంటారో వాళ్ళకు కూడా ఏ ఆటంకం లేకుండా పెళ్ళి అవ్వాలి అనుకుంటే వారు కూడా ఈ విధానాన్ని పాటించి చక్కగా ఫలితాన్ని అయితే పొందవచ్చనే చెప్పాలి. అంటే మీ హృదయానికి దగ్గరగా ఉండే కోరికని గుర్తుపెట్టుకోండి, ఒకటే కోరికను రాయాలి. ఈ రాసేటప్పుడు అండి ఫోన్స్ మధ్యలో వచ్చిన డిస్టర్బెన్స్ అయినా చాలా కష్టం కాబట్టి సైలెంట్లో పెట్టేసుకోండి. అంతేకాదు ఇంట్లో వారిని కూడా నిశ్శబ్దంగా ఉండమని చెప్పండి. ఎందుకంటే అందరికీ సంబంధించిందే కదండి, ఇంట్లో ఒక్కరు చేసినా కూడా, కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది అని కూడా చెప్పాలి. ఎందుకంటే డిస్టర్బెన్స్ అనేది అస్సలు ఉండకూడదు ఈ యొక్క పరిహారానికి, అంటే ఈ సాధనకనే చెప్పాలి. మీరు ఈ విధంగా మీ మనసులో కోరికలన్నీ కూడా ఉంటాయి కదండి, వీటన్నిటిని కూడా ఒకటే కోరికను రాసుకోవాలి. ఇవన్నీ కూడా ఏమిటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ధనపరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, లవర్స్ పరంగా కావచ్చు, ఏదైనా సరేనండి. ఆ కోరికను ఒకటిని రాసేసుకోండి. రాసేసుకొని తీరిపోయింది అని రాసుకోండి, అంతే. ఈ కోరిక అనేది మీ కోరిక ఏదైతే ఉందో అది మాకు తీరిపోయింది అనుకొని రాసేసేయండి, సరిపోతుంది. ఈ కోరికలన్నీ మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే రాస్తారో ఆ కోరికను ముందు మీరు కూర్చొని చక్కగా రాసే ముందు పేపర్ని చేతిలో పట్టుకొని మీరు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏది ఇంతకుముందు చెప్పుకున్నట్టు ధనపరమైన ఇబ్బందులు కానీ, ఉద్యోగపరమైనవి కానీ, బిజినెస్ పరమైనవి, మీ ఇష్టం, మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య అన్ని మనసులో ఒకసారి కంప్లీట్గా తలుచుకొని ఒక మూడు సార్లు ఇలా శ్వాస తీసుకొని గట్టిగా మెల్లిగా వదలండి. వదిలేసిన తర్వాత మళ్ళీ అలాగే తీసుకొని మళ్ళీ వదిలేసిన తర్వాత చక్కగా మీ కోరికని ఆ పేపర్ మీద మాకు తీరిపోయింది అని రాసేయండి అన్నమాట. ఆ కోరిక అనేది మీకు నెరవేరింది అన్నట్టు రాసేయాలి. అప్పుడే ఇక్కడ ఈ మంత్రశక్తి అనేది మీకు అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. మీరు ఇవన్నీ కూడా మంచి నమ్మకంతో ఒక న్యాయమైన మనసుతో ప్రశాంతంగా రాయాలి. అంతేకాని అనుమానాలు పెట్టుకొని అవుతుందా కాదా అని లేదా డౌట్స్తో కానీ అలా అస్సలు రాయొద్దు. అది కూడా మళ్ళీ న్యాయబద్ధంగా ఉండాలి. అది మీకు సంబంధించిందై ఉండాలి, అది కూడా న్యాయంగా ఉండాలి, అంతే. అన్యాయంగా వేరే వాళ్ళకి ఏదైనా కీడు చేసేటట్టు రాస్తే కనుక జరగదనే చెప్పాలండి. అంతేకాదు టెన్షన్ పడుతూ రాయకండి, భయపడుతూ అస్సలు రాయకండి. ఈ దేవకన్య వచ్చేసి ఏమని పిలుస్తారంటేనండి, వీళ్ళని సూక్ష్మలోకాల దేవతలు లేక దివ్యశక్తులు అంటారు అని కూడా చెప్పాలి. వీరిని పరీస్ అని కూడా అంటారు, పరి అని పిలుస్తారు.
ఏమిటంటే భారతీయ, పార్షియన్, గ్రీకు, యూరోపియన్ సంప్రదాయాల్లో ఈ పరిదేవతల గురించి విభిన్న రూపాల్లో వివరణలు ఉన్నాయనే చెప్పాలి. ఏమిటంటే వీరు స్వర్గలోకానికి చెందిన వారని కూడా చెప్తారు. సాధారణంగా వీరికి ప్రకృతి, పూలు, నీరు, గాలి, వెలుతురు వంటి మూలక శక్తులతో అనుసంధానం చేస్తారనే చెప్పాలి. వీరి శక్తి మానవుల కోరికలను నెరవేర్చడం, అదృష్టం ఇవ్వటం, సమస్యల నుంచి రక్షించటం అని నమ్ముతారనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ప్రకృతి అనేది చాలా అద్భుతమైందనే చెప్పాలి. మన కోరికలకి ప్రకృతి కనుక సరిగ్గా అర్థం చేసుకుంది అనుకోండి, ఆ కోరికలు తీరవి అన్నవి కూడా తీరిపోతాయి తక్షణమే అని కూడా చెప్పవచ్చు. ప్రకృతికి అంత అద్భుతమైన శక్తి ఉందనే చెప్పాలి. ఇంతకీ పరి శక్తులు ఏమిటంటే కోరికలు నెరవేర్చే శక్తి అండి. ఈ పరిదేవతలకు ఉంటారు కదండి, వారిని భక్తితో కోరిన కోరికల్ని తప్పకుండా నెరవేర్చుతారని విశ్వాసం. ముఖ్యంగా శుద్ధమైన మనసుతో కోరితే వేగంగా ఫలితాలు వస్తాయని కూడా అంటారు. అంటే ఫెయిర్గా కోరుకోవాలన్నమాట వీరిని ఏది కోరుకున్నా. అంతేకాకుండా వీరిని కోరుకోవటం వల్ల కొంతమంది పరిదేవతలు ఏంటంటే సంపాదన యొక్క రక్షకులుగా కూడా పిలుస్తారు పరిదేవతల్ని. వ్యాపారం, ధనం, సౌభాగ్యం పెరగటానికి వీరి అనుగ్రహం తీసుకుంటే ఇంకా మీకు తిరుగుండదనే చెప్పాలి. అంతేకాకుండా అండి, ప్రేమ సంబంధాలు బడ బలపడేలా, కుటుంబంలో సఖ్యత రావటానికి పరిదేవతల శక్తి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడుతుందని నమ్మకమనే చెప్పాలి. అలాగే పూల వికాసం, చెట్లు పచ్చగా ఉండటం, వర్షం రావటం, వాతావరణ మార్పు వంటి ప్రకృతి శక్తులపై వీరికి ఆధిపత్యం ఉందని విశ్వాసం. అంతేకాదు, చెడు శక్తులు, దృష్టి, శాపాల నుండి రక్షించడంలో వీరు అత్యంత శక్తివంతులనే చెప్పాలి ఈ పరిదేవతలు. ఈ పరిదేవతల్లో రకాలు కూడా ఉంటాయండి. పూల పరి పూల సువాసన, అందం, శ్రేయస్సునిస్తుంది. జలపరి నీటి మూలక శక్తి, ఆరోగ్యం మరియు జీవశక్తిని ఇస్తుంది. స్వప్నపరి మంచి కలలను ఇచ్చి చెడు కలలను తొలగిస్తుంది. సంపాద పరి ధనం, సౌభాగ్యం అందిస్తుంది. ప్రేమ పరి ప్రేమలో విజయాన్ని ఇస్తుందనే చెప్పాలి. ఈ పరీలతో చేసే అంటే ఈ పరిహారాలు ఏవేవైతున్నాయో ఇంకా నెక్స్ట్ వీడియోస్లో లైన్ పెట్టి వస్తాయండి. మీరు ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వద్దన్నమాట. ఏంటి సంపాదన పరి, స్వప్న పరి, వీటన్నిటి గురించి కూడా వస్తాయి. మీకు చక్కగా ఉపయోగపడతాయనే చెప్పాలి వీడియోస్ అన్నీ కూడా. కాబట్టి మీరు ఇంకా మన ఛానల్లో వచ్చే వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయిపోండి. Kubera Tanayaలో ఏమిటంటే వీరి అనుగ్రహం పొందే పద్ధతుల్ని కూడా అండి చక్కగా కంప్లీట్గా మీకు వివరిస్తాము. పవిత్రతతో మంచి ఉద్దేశంతో ప్రార్థించటం, పూలు, సువాసనలు, దీపం, తేనె వంటి వాటితో పూజ చేయటం, ఈ రాత్రి పూర్ణిమ చంద్రకాంతి కింద కోరికలు కోరటం, కాగితం మీద కోరికలు రాసి దాన్ని పరిదేవతలకి సమర్పించటం, ఇలాంటివన్నీ కూడా ఈ పరిదేవతల్లోకి చేశారే అనుకోండి, అత్యంత శక్తివంతమయంగా పనిచేసి మీ జీవితాల్ని ఒక పూల బాటగా మారుస్తుందనే చెప్పాలి. కాబట్టి మీరు ఇక నుంచి అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఏమిటంటే ఈ దేవతలకి ఆకర్షించే ప్రత్యేకమైన సాధనా విధుల్ని మనం ముందు ముందు వీడియోల్లో చాలా చూద్దాం. ఇక మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ వెళ్ళారంటే ఇక మీకు సమస్యలు అనేవి ఉండవు. ఎందుకంటే కొంతమంది కొంతమంది ఏమిటంటేనండి, ఇప్పుడు సమాజంలో చాలా సమస్యల్ని ఫేస్ చేయలేక సతమతమవుతున్నారు. అలాంటి వారు చాలా ఈజీగా అంటే ఈజీగా యువతలకు వచ్చేసి వారికి అసలు ఏ సమస్యలు లేకుండా జీరో సమస్యలు అవుతాయనే చెప్పవచ్చు ఇవి పాటించడం వల్ల. ఇక మంత్రం వచ్చేసండి, ఓం హ్రీం ఐం క్లీం పరిదేవతాయ నమః. మళ్ళీ ఒకసారండి, ఓం హ్రీం ఐం క్లీం పరిదేవతాయే నమః. స్క్రీన్ మీద కూడా చూపిస్తామండి. ఇది మీరు ఏం రాస్తారంటే, ప్రియమైన పరి, నా మీద కృప చూపించి నా యొక్క ఈ కోరికని తీర్చు. తర్వాత ఏం చేస్తారు మీరు, అది పట్టుకొని పేపర్ని మీ రెండు చేతులతో ఏం చెప్తారంటే, ప్రియమైన పరి, నా యొక్క ఈ కోరికని తీర్చమ్మా, నా మీద కృప చూపించు అని మొక్కుకొని ఆ పేపర్ని ఏం చేస్తారంటే మీరు రెండు చేతులతో పట్టుకొని కళ్ళు మూసుకోండి. మీ యొక్క పూర్తి కోరికని, మీ యొక్క విశ్వాసాన్ని, అంటే మీ కోరిక ఉంది కదండి మనసులో, మీకు ఏదైతే ఉందో అది చక్కగా సంకల్పం చెప్పేసుకోండి నమ్మకంగా. చెప్పుకున్న తర్వాత మీరు పరీదేవత మీ పక్కకి వచ్చి మీ ఎదురుగా నిల్చున్నట్టుగా మీరు ఊహించేసుకోండి. ఆమె నవ్వుకుంటూ చూస్తుంది మిమ్మల్ని. ఆమె మీ చేతిని తన చేతిలోకి తీసుకుంది. తీసుకొని చెప్తుంది మీకు, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు పిలిచావు, నేను వచ్చాను. అలా మీరు ఒక్కసారి ఊహించేసుకోండి. ఏమిటంటే మీరు అలా కళ్ళు మూసుకొని మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత పరి వచ్చి మీ పక్కన నిల్చొని నవ్వుకుంటూ మీ చేతిని తన చేతిలోకి తీసుకొని, నువ్వు పిలిచావు, నేను వచ్చాను, నీ కోరిక తీరుతుంది అని చెప్పినట్టు మీరు ఒకసారి మేనిఫెస్టేషన్ చేసేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కాగితాన్ని తీసుకొని పడుకునేటప్పుడు మీ తలగడ కింద పెట్టుకొని పడుకోండి. తర్వాత మీరు పొద్దున పూట లేచాక దీన్ని మీరు అల్మార్లో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఈ పేపర్ని ఏది మంచి శుభ్రమైన తెల్ల బట్టల్లోనే పెట్టాలండి, వేరే కలర్స్ బట్టల్లో పెట్టకూడదు. లేదా మీరు పూజా గదిలో అయినా పెట్టుకోవచ్చు. మీరు పూజ చేసేటప్పుడు దీపం దగ్గర కూడా పెట్టుకోండి.
ఇలా.
ఏడు రోజుల పాటు పెట్టేసుకుంటే సరిపోతుంది. అక్కడే ఉంచేసేయండి. ప్రతిరోజు రాత్రి మీరు మీ కోరికని ఏం చేస్తారంటే రెండు నిమిషాలు మీరు మీ కోరికని చెప్పుకుంటూ ఉండండి. ఇలా ఏడు రోజులు రాత్రిపూట రెండు నిమిషాలండి. మీకు ఇది చేసిన రోజు నుంచే అర్థమవుతుంది మీ చుట్టుపక్కల వచ్చే అద్భుతమైన మార్పులు మెల్లమెల్లగా మొదలవుతున్నాయని. అనుకోకుండా పాత బంధువులు వచ్చి మీకు సహాయం చేస్తారు. మీకు ఆగిపోయిన సంపద అనేది తిరిగి రావటం మొదలవుతుంది. మీరు మానసికంగా ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారనే చెప్పాలి. ఇది పరి యొక్క అనుగ్రహం అనే చెప్పాలి. పరి ఎవరు అనుకుంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, దేవతనే. ఒక కల్పనిక అంటే ఒక ఊహా దేవత కాదు, ఈమె నిజమైన దేవతనే చెప్పాలి.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక పూజ అనే చెప్పాలి, ఒక స్త్రీ శక్తి స్వరూపం అనే చెప్పాలి. ఆమెని ఎవరైతే నమ్మకంగా విశ్వాసంగా పిలుస్తారో వారి దగ్గరికి ఆమె వెంటనే వస్తుంది, ఆలస్యం చేయకుండానే చెప్పాలి. ఆమె మీరు చెప్పే మీ కోరికలు, భావనలు అన్నీ కూడండి, మీ ఆ కోరికలేంటి, భావనలు, మీ ఆలోచనలు అన్నిటినీ కూడా ఆమె గ్రహిస్తుంది చక్కగా మీతో పాటు. మీరు నిజంగా మంచి నమ్మకంతో ఆమెని పిలిచి చూడండి, మీ జీవితంలో మీకు ఎన్ని అద్భుతాలు జరిపిస్తుందో ఆమె మీతో పాటు ఉండి అని కూడా చెప్పచ్చు. ఆమె మీరు కలలు కంటున్న కలల్ని మీకు నిజం చేసి చూపిస్తుందనే చెప్పాలి. ఈ పద్ధతిని మీరు నవ్వులాటగా అస్సలు చేయకండి, చేయకపోతే మానేయండి. అంతేకాని నవ్వులాటగా తీసుకొని అస్సలు చేయొద్దు. అంతేకాకుండా నమ్మకం లేకుండా అస్సలు చేయకండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఒక్క కోరికను మాత్రమే రాయాలి. ఈ మంత్రం అనేది కూడా మీరు చక్కగా చదివేసుకోండి. ప్రతిరోజు రాత్రి రెండు నిమిషాలు మీ సంకల్పాన్ని చెప్పుకునే ముందు ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లు చదివేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీకు ఈ మీ కోరికకి మధ్య తీర్చే ఒక అద్భుతమైన సాధనమనే చెప్పాలి. మీరు ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి అన్న ఆలోచనలు ఏమీ లేవండి. దీనికి నియమాలు ఏమీ లేవు. పెద్దోళ్ళు చేయాలా, పిల్లలు చేయాలా, ఆడవారు ఆ టైంలో చేయొచ్చా, ఈ టైంలో చేయొచ్చా అన్నది ఏమీ లేదు. ఎవరైనా చక్కగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు ఇవాళ video చూస్తే ఇవాళే స్టార్ట్ చేయండి, రేపు చూస్తే రేపే చేసేయండి. మీరు ఏమీ లేదండి, మీరు స్వచ్ఛమైన మనసుతో నమ్మకంతో పరిదేవతను పిలిస్తే చాలు, అద్భుతాలే సృష్టించుకోవచ్చు అనే చెప్పాలి. అయితే ఈ ఏడు రోజులైనాక ఈ పేపర్ని ఏం చేయాలి అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కాగితాన్ని ఏం చేస్తారంటే చక్కగా రెండు మడతలు పెట్టేసి పువ్వుతో పెట్టి దాని మీద ముక్కేసుకొని ఒక్కసారిగా తర్వాత మీరు ఒక కవర్లో పెట్టేయండి. ఇప్పుడు ఆ కాగితాన్ని ఏం చేస్తారంటే నీటి ప్రవాహంలో వదిలేయండి. మా దగ్గర నీళ్లు లేవండి అంటే కనుక ఏదన్నా పూల చెట్టు లేదా తులసి మొక్క దగ్గర పెట్టేసేస్తే సరిపోతుంది. ఆ వదిలిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకండి. ఇది ముఖ్యమైన ఆధ్యాత్మిక నియమం అనే చెప్పాలి. వెనక్కి చూడటం అంటే మీరు విశ్వానికి ఇచ్చిన సంకేతాన్ని తిరిగి తీసుకోవటమే అవుతుందనే చెప్పాలి. కాగితం వదిలే సమయంలో మీ మనసులో ఇలా అనండి, నా కోరికలు ఇప్పటికీ నెరవేరాయి, ధన్యవాదాలు దేవకన్య పరి అని కూడా అనుకోవచ్చు, దేవకన్య అనైనా అనుకోవచ్చు. ఈ కృతజ్ఞత భావం మీ కోరికల ఫలితాన్ని వేగంగా తెస్తుందనే చెప్పాలి. మళ్ళీ మీకు కావాలంటే మళ్ళీ ఇదే విధంగా మీరు ఇంకొక పేపర్ తీసేసుకొని ఏడు రోజుల తర్వాత మళ్ళీ ఇదే విధంగా మీకున్న కోరికను రాసేసుకొని ఇదే కంటిన్యూగా చేసేసుకోండి, సరిపోతుంది. మీ కోరిక అనేది తొందరగా అంటే తొందరగా నెరవేరి తీరుతుందనే చెప్పాలి. అంత అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది ఈ పరి అని కూడా చెప్పవచ్చు.